హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది నేను వీడియో రూపంలో చెప్తానండి. సో కొంతమందికి అయితే ఆసరా పెన్షన్లు అయితే తొలగించబోతున్నారట, కొంతమందికి అయితే కలపబోతున్నారు. ఆసరా పెంచినటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి లీకులు కావచ్చు, వార్తలు అయితే అప్డేట్ అయితే వస్తుంది అండి. క్లియర్గా, క్లారిటీగా, స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate పెట్టుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ వద్దుగా సపోర్ట్ చేయండి. మిత్రులందరూ కూడా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ప్రధానంగా వచ్చినటువంటి సమస్య ఏంటంటే పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు అంటే, ప్రధానంగా దీనికి ఉన్న డౌట్ ఏంటంటే పెంచిన పెన్షన్లు అంటే ఇప్పుడు 2000 రూపాయలు ఇస్తే 4000 రూపాయలు, 4000 రూపాయలు వికలాంగులకు ఇస్తుంది, అది 6000 రూపాయలు చేయాలి. ఇవన్నీ రావాలంటే బడ్జెట్ అయితే కావాలి. సో ప్రభుత్వం దగ్గర అనుకున్నటువంటి నిధులు బడ్జెట్ అయితే లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం పాత నెల ఏ రకంగా ఇచ్చారో అదే 2000 రూపాయలు, 4000 రూపాయలు అది ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది. కానీ ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ప్రభుత్వం తరఫున 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు అయితే అందరూ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారట. ప్రతి నెల కూడా మనకు నెల చివరాఖరి వరకు వెయిట్ చేసి అప్పటి వరకు చూడాల్సిన పరిస్థితి లేదు. కానీ ఇది ఒకటైతే గుడ్ న్యూస్. కానీ చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా ఇప్పుడున్నటువంటి మార్కెట్ నిత్యావసర సరుకులు, మందులు ఇవన్నీ కూడా రేట్లు పెరిగిపోయాయి విపరీతంగా. అందుకని చెప్పేసి కనీసం నెలకు 500 రూపాయలు పెరిగినా బాగుంటుందని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారంటే గతంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా తెలియజేశారు. కొన్ని మీటింగ్లలో కావచ్చు, కొన్ని సభలలో కావచ్చు చెప్పకనే చెప్పారు, పెంచిన పెన్షన్లు మేము లోక్సభ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందిస్తామని చెప్పారు. సో అవి ఎప్పటి నుంచి అందిస్తారంటే ఎన్నికల నోటిఫికేషన్ పూర్తిగా అయిపోవాలంటే జూన్ 4 తారీఖు వరకు అయితే ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పటిలోపు ఫలితాలు వస్తాయి కాబట్టి నెక్స్ట్ మంత్ వరకు అయితే వెయిట్ చేయాలి. దాని తర్వాత ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక కొత్త పెన్షన్లు కూడా సేమ్ అదే పొజిషన్లో అయితే చెప్పారు కాబట్టి అదే మరి జూన్ 4 తారీఖు తర్వాత ఇస్తారా ఇవ్వరా పక్క పెడితే మొత్తానికైతే అవి అయితే రాబోతున్నాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కొత్త రేషన్ కార్డులు కూడా అందిస్తాం, ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా తెలియజేశారు. రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఎప్పుడు అందిస్తారు ఏంది ఇవన్నీ కూడా ఎప్పుడు తెలియజేస్తారంటే నేను ఏ చిన్న అప్డేట్ వచ్చినా ప్రతిదీ కూడా మీకు వెంటనే తెలియజేస్తాను కాబట్టి డైలీ ఫాలో అవుతుందండి, ఓకేనా. అయితే తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు గత నెల కనుక మీరు తెచ్చుకున్నారా తెచ్చుకోలేదా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటి వరకు ఆసరా పెన్షన్ తెచ్చుకోకపోతే చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయింది 100%. ఇంకెవరైనా మిగిలి ఉంటే మాత్రమే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మరి గత నెల మాదిరిగా ఇస్తారా ఈ నెల ఏ రకంగా ఇస్తారా అనేది మరి తొందరలోనే మనకు తెలియబోతుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే మ్యాక్సిమం పాత నెల మాదిరిగా ఇచ్చే అవకాశాలు అయితే ఉందంటున్నారు రాజకీయ నిపుణులు. చూడాలి మరి ప్రభుత్వం నుంచి కనీసం ఏ రోజు మీటింగ్ అయితే ఉంటుంది క్యాబినెట్ మీటింగ్లో ఏమైనా చర్చకు వచ్చే అవకాశాలు ఉందా లేదా అనేది, ఒకవేళ ఉంటే మాత్రం ఏం చెప్తుంది ఏందనేది ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి.